హాయ్ ఫ్రెండ్స్, నేనైతే రొయ్యల పులావ్ చేస్తున్నాను. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోని వాటర్ మొత్తం పోయేటట్లు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు ఆ స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. వేయించుకున్న రొయ్యలను పక్కన పెట్టేసి నెక్స్ట్ ఒక కుక్కర్ పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి, ఆయిల్ కూడా వేసుకొని వేడైన తర్వాత హోల్ గరం మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొత్తిమీర, పుదీనా కూడా మనం తాలింపులోనే వేసుకోవాలి. అప్పుడే స్మెల్ బాగుంటుంది. అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. టమాటాలు బాగా మగ్గిపోయిన తర్వాత మన టేస్ట్కి సరిపోయినంత సాల్ట్, కారం, పసుపు, ధనియాల పొడి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని బాగా కలుపుకోండి. మొత్తం ఉప్పు కారం అంతా రొయ్యలకు పట్టుకునేలాగా బాగా ఫ్రై చేసుకోండి. అప్పుడే టేస్ట్ మనకు బాగుంటుంది. మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ ఉన్నాయి కదా, అవి అయితే వేసుకోండి. నేనైతే ఒక 2 గ్లాస్ రైస్ తీసుకున్నా. మనం 2 గ్లాస్ రైస్కి అయితే 3 గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నేనైతే నీళ్లు వేడి చేసుకున్నా. అలాగైతే మనకి తొందరగా ఇంకా రైస్ రెడీ అయిపోతుందని. వాటర్ వేసుకున్నాక బాగా కలుపుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి సరిపోయిందా లేదని. మేము ఎప్పుడు రొయ్యలు తెచ్చినా ఎక్కువగా కర్రీయే లేదంటే గోంగూర రొయ్యలే చేస్తాను. ఇలా పులావ్ కూడా చేసుకోండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని ఒక 2 విజిల్స్ అయితే రానివ్వండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మనకి పిల్లలకి లంచ్ బాక్సులకి గట్ట పెట్టుకోవడానికి బాగుంటుంది. మా బిర్యానీ అయితే కలర్ఫుల్గా చూడండి ఎంత బాగుందో. ఇలా వేడిగా ఉన్నప్పుడు కలుపుకోకండి, కొంచెం చల్లగా అయినాక కలపండి, లేదంటే మెత్తగా అయిపోతుంది. Bye friends.